చెప్పి ఆయన ఇచ్చిన లెటర్. భార్య పేరు మీద 50 ఎకరాలు, ఆయన పేరు మీద 50 ఎకరాలు, సర్వే నెంబరు, స్కెచ్. ఆ రోజు నువ్వు చెప్పిన లెటర్లో చెప్పింది ఏంటి? ఈ ప్రాంతంలో 15 కిలోమీటర్ల దూరంలో జిల్లా కేంద్రానికి ఉంది, బెంగళూరు, ఇతర దేశాలకు కూడా మేము పూలు, పండ్లు అంతర్జాతీయ స్థాయి మార్కెట్లో మేము ఇక్కడ తయారు చేయడానికి నాకు ఈ భూమి ఇవ్వండి అని చెప్పి అడిగావు. అవునయ్యా పెద్ద మనిషి, ఆ రోజు నీకు ఈ 100 ఎకరాల భూమి ఇస్తే పర్వాలేదు. ఆ రోజు ఈ ప్రాంత ప్రజలు అడ్డుకున్నారు కాబట్టి వీళ్ళ మీద కక్ష సాధింప? మీడియా ముందుకొచ్చి మాట్లాడుతున్నాడు ఈయన. ఏపీ జెన్కో సారథ్యంలో మేము పెడుతున్నాం, ప్రైవేట్ పవర్ ప్లాంట్లు కాదు, కాబట్టి ఎటువంటి పొల్యూషన్